ఈ దేశం మన దేశం, ఇదే మన భారతదేశం. ఈ దేశం మన దేశం, ఇదే మన భారతదేశం. మానవతామూర్తులు భరత జాతి యోధులు, ఎదురులేని శక్తులు దేశభక్తి వీరులు. భరతమాత విముక్తికై గలమెత్తి పాడారు. వందే మాతరం, వందే మాతరం. ఉద్యమాలతో ధైర్యం చెప్పి ప్రజలను ముందుకు నడిపారు. తెల్లవారితో పోరాడి స్వాతంత్రముని సాధించారు. మన స్వాతంత్రపు జెండ రూపశిల్పి, మన స్వాతంత్రపు జెండ రూపశిల్పి, మన తెలుగు తేజం పింగళి వెంకయ్య. భరతమాత ముద్దు బిడ్డ బాబా అంబేద్కరుడు, తెలివిలోన మేటివారు రాజ్యాంగము వ్రాసినారు. రమ్యమైన మన రాజ్యాంగం వెల్లి విరిసిన రోజు 26 january గణతంత్ర దినోత్సవం. 26 january గణతంత్ర దినోత్సవం. పాటుపడిన నేతలను గౌరవముతో పొగుడుదాం, పాటుపడిన నేతలను గౌరవముతో పొగుడుదాం. వారు వేసిన బాటలోనే నడుద్దాం, వారు వేసిన బాటలోనే నడుద్దాం. ఎగురే ఎగురే మువ్వన్నెల జెండా, ఎగురే ఎగురే మువ్వన్నెల జెండా, ఆకాశము నిండా.